నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ astrologer, numerologist and life coach Sudha garu ఉన్నారు. మాట్లాడదాం. సుధా గారు నమస్తే అండి.
నమస్కారం పద్మిని.
బాగున్నారా సుధా గారు?
ఫైన్ ఫైన్, నువ్వు ఎలా ఉన్నావు?
నేను బాగున్నాను.
Good.
After long time
Correct correct. ఏయో పనులు తెలుసు కదా నీకే, ఆల్రెడీ చెప్పాను కదా, నడుచు అంతే.
నడిచిపోతుంది, Good to see you again.
Life has to go on. Yeah, thank you.
Right, మీరు చాలా ఏళ్ల నుంచి ప్రాక్టీస్ లో ఉన్నారు ఆస్ట్రాలజీ అనేది, అది నాకు తెలుసు.
అవును.
నాకు పర్సనల్ గా కూడా చాలా ఏళ్ల నుంచి కూడా పరిచయం మీరు.
అవును.
సో రాశి వైజ్ మనం ఒకసారి చూసుకుంటే చాలా మంది రాశి ప్రకారమే చూసుకుంటూ ఉంటారు వాళ్ళ, అంటే లగ్నం మేజర్ రోల్ ని ప్లే చేసినప్పటికీ చాలా మందికి తెలియదు.
షూర్. అవును. హ్మ్.
కానీ రాశి ఓకే, నక్షత్రం ప్రకారం కూడా రాశి ఉంటుంది కాబట్టి ఆబ్వియస్ గా మరి రాశి వైజ్ చూసుకుంటే ఏ రాశి వాళ్ళు ఏమేమి పరిహారాలు చేసుకోవాలి for the better well being అనుకోవచ్చు, లేకపోతే ఒక పీస్ఫుల్ లైఫ్ ని లీడ్ చేయడానికి అనుకోవచ్చు.
అవును. అంతే. హ్మ్. కరెక్ట్.
అలాగే జంప్ స్టోన్స్ నాకైతే చాలా చాలా పర్సనల్ గా <laughs> నేను చాలా నమ్ముతాను.
అవునవును. మన దగ్గర జెమాలజిస్ట్ కూడా ఉన్నారు, సర్టిఫైడ్ జెమాలజిస్ట్ ఉన్నారు.
ఉన్నారా? బ్యూటిఫుల్. అయితే మరి ఆ జెమ్స్ కి గురించి కూడా మీరు వివరంగా ఒకసారి చెప్పండి సుధ గారు.
సో తప్పక. యా, తప్పక రాశి వైసే వెళ్దాం, ఎందుకంటే వాళ్ళకి కూడా అర్థం అవుతుంది.
మరి రాశి వైజ్ మాట్లాడుకుందాం. Right, sure sure
so దాన్ని బట్టి కాకుండా మనం డిఫరెంట్గా చూస్తాము, బట్ మాట్లాడుకోవడం ఎందుకంటే పన్నెండు రాసులే కనుక దాని గురించి మాట్లాడుకోవాలి.
correct. కన్యారాశి, ఈ కన్యారాశి జాతకులు ఎలా ఉంటారు, ఎట్లాంటి చిన్న చిన్న పరిహారాలు ఏం చేసుకోవచ్చు చక్కగా ప్రశాంతవంతంగా వాళ్ళకి జీవితం వెళ్ళడం కోసం, అలాగే ప్రత్యేకించి జెమ్ స్టోన్స్ ఏం వేసుకోవచ్చు అనేది రాశి వారిగా కూడా చెప్తూ ఉన్నారు కాబట్టి ఇక కన్యా రాశి వాళ్ళు చెప్పండి ఎలా ఉంటారు?
హ్మ్. అవును. సో కన్యా రాశి వాళ్ళు అంటే మనకి తెలుసు ఎట్లా ఉంటారని మనకు తెలుసు. సౌమ్యంగా ఉంటారు ఫస్ట్, చాలా సౌమ్యవంతులు. At the same time fine sense of balance ఉంటుంది. నాకు మా వాళ్ళలోనే చాలా మంది ఉన్నారు, చూసాను నేను. చాలా ఫైన్గా మాట్లాడడం కూడా తీగ మాట్లాడు, నెమ్మదిగా తీగ మాట్లాడి పనులు చేయించుకోగలరు చక్కగా.
<laughs> టాలెంటెడ్
చాలా అదే కావాలి ఈ కాలంలో, కావాల్సింది ఆ కమ్యూనికే కమ్యూనికేషన్ స్కిల్సే కావాలి.
డెఫినెట్లీ కావాలి. లౌక్యం కూడా ఖచ్చితంగా కావాలి,
వెరీ ఇంపార్టెంట్ అది. అంటే ఏంటంటే ఎక్కడ ఎలా మాట్లాడాలి అనేది very very important.
తెలియాలి. Right,
So బేసిక్గా ఫైన్ సెన్స్ ఆఫ్ బ్యాలెన్స్ అనే చెప్తూ ఉంటాను. వీళ్ళు తులారాశి వాళ్ళకి కూడా same. So fine sense of balance ఉన్న వాళ్ళు ఎప్పటికైనా పైకి వస్తారు. అంటే ఏంటి, ఎక్కడ ఎలాగ మాట్లాడాలి, ఎక్కడికి ఎలా పైకి రావాలి అని కమ్యూనికేట్ చేయగలిగితే అవతల వాళ్ళకి ఈజీయే కదా పైకి రావడం, ఎలివేటెడ్.
ట్రూ ట్రూ.
అలాగే ఏంటంటే స్పిరిచువాలిటీ మీద కూడా మక్కువ చూపిస్తూ ఉంటారు. సో మిగతా ప్లానెటరీ పొజిషన్ చూసుకుంటే ఇంకా ఎంత మోతాదు అనేది తెలుస్తుంది మనకి. బట్ జనరల్గా మాట్లాడుకుంటున్నాం కనుక ఈ రాశికి అధిపతి మళ్ళీ బుధుడు అయ్యాడు. సో కమ్యూనికేషన్ స్కిల్స్ అనేది అపారంగా ఉంటుంది వీళ్ళకి, చాలా ఎక్కువ ఉంటుంది. అండ్ ఆల్సో ఉచ్చస్థితి ఇక్కడ బుధుడికి.
బుధుడికి.
సో ఇంకేం కావాలి? అండ్ అంటే ఏంటి, డబ్బు ఆకర్షించడం కూడా వీళ్ళకి తెలుసు. ఎలాగ రాబట్టుకోవాలి, పోగొట్టుకోవడం అనేది తక్కువ, రాబట్టుకోవడం ఎక్కువ.
బ్యూటిఫుల్.
సో ఇవన్నీ స్కిల్స్ ఉన్నప్పుడు, లైఫ్ స్కిల్స్ ఉన్నప్పుడు ఇంకేం కావాలి? చదువు ఒకటే కాదు కదా, మనకి లైఫ్ స్కిల్స్ కావాలి. నిన్నే ఎవరో చెప్తూ ఉన్నారు నాకు, ఇంజనీరింగ్ చదివేస్తున్నారు, అదొక ఫ్యాక్టరీ. అంటే ఏంటి, ఇంజనీరింగ్ చదివేస్తున్నారు అంటే ఒక కాలేజ్, కాలేజీలో ఇంతమందిని మేము ఉత్పత్తి చేసాము. సో దాంట్లో ఎంతమందికి ఆ టాలెంట్ ఉంటుంది,
ఎంతమంది కరెక్ట్ గా ఫైన్ గా చదివి.
ఫైన్ ట్యూన్ అవ్వాలి.
అవును,
చదువు అనేది different, fine tuning is different.
Definite
అంటే ఏంటి, ఒక జాబ్కి మనం ఒక మనిషితోటి ఇలా ఉండాలి, ఇలా చేసుకోవాలి, నలుగురితో ఇలా పనిచేయాలి అనేది మోస్ట్ ఇంపార్టెంట్. లైఫ్ స్కిల్స్ అంటాం, పర్సనాలిటీ డెవలప్మెంట్ అంటాం. అది పరిపూర్ణంగా ఉంటుంది వీళ్ళకి కన్యారాశికి.
వీళ్ళకి
సో ఇంకేం కావాలి వాళ్ళకి? అన్నీ ఉన్నట్టే లెక్క. అటు చదువు ఉంటుంది, అటు చేసుకోవడం, అదే చేసుకోవడం ఎలా చేసుకోవడం అనేది తెలిస్తే ఇంకేం కావాలి మనకి?
బ్యాలెన్సింగ్ కూడా ఉంది. యా, డెఫినెట్లీ.
డబ్బు సంపాదించడం ఎంతసేపు. సో పరిపూర్ణంగా వీళ్ళకి బ్లెస్సింగ్ ఉంటుంది. అంటే బుధుడు బ్లెస్సింగ్ అంతా ఉంటుంది. అంటే అంత వేగంగా ఆలోచించగలరు, అట్ the same time చేసుకోగలరు పని. ఇవి రెండు మోస్ట్ ఇంపార్టెంట్. ఈ రెండు చేసుకోగలిగితే అన్నీ ఉన్నట్టే ఇంకా. సో వాళ్ళకి సంపద ఉంటుంది, అన్నీ ఉంటాయి. అండ్ టాప్ పొజిషన్లో ఉన్న వాళ్ళని నేను చాలా చూసాను. కింద నుంచి పైకి వెళ్ళిపోయిన వాళ్ళందరినీ చాలా మందిని చూసాను అనమాట ఈ రాశిలో ఉన్న వాళ్ళు.
బ్యూటిఫుల్.
అలాగే ఆర్ట్ రంగంలో బాగా పైకి వస్తారు. ఇప్పుడు ఏంటంటే యూట్యూబ్ రంగం ఇవన్నీ కూడా వస్తున్నాయి కనుక కమ్యూనికేషన్ రంగంలో బాగుంటుంది వీళ్ళకి అని చెప్పొచ్చు అనమాట. అలాగే ఇంకోటి stock market trading, financial markets basically investment రంగం, అలాగే బులియన్ ట్రేడింగ్ ఇవన్నీ ఉంటాయి కదా. ఈ ట్రేడింగ్ చేసేవాళ్ళు కూడా ఇందులో చాలామంది చూడొచ్చు. అంటే ట్రేడింగ్ చేసే వాళ్ళకి ముందు కావాల్సింది అలౌక్యమే,
అవును
అది మోస్ట్ ఇంపార్టెంట్ అది.
అవును.
సో అండ్ బ్యాలెన్స్ షీట్ వేసుకోవడం వచ్చు, అకౌంట్స్ మనకి బుద్ధి తెలుసు కదా, మ్యాథ్స్ అకౌంట్స్ ఎలాగో వస్తాయి.
యా,
సో అన్నీ ఉన్నట్టు పరిపూర్ణంగా అనుకుందాం, బాగుంటే అన్ని బ్లెస్సింగ్స్ ఉన్నాయి.
రైట్ రైట్.
అన్లెస్ అంటిల్ జాతకంలో వేరే డిఫరెంట్ ఏమైనా కనిపిస్తాయి కానీ నెగటివ్స్ న్యాచురల్లీ ఉంటుంది. ఒక జాతకం అన్నాక పాజిటివ్స్ ఉంటాయి, నెగటివ్స్ ఉంటాయి.
ఉంటాయి, నెగటివ్స్ కూడా ఉంటాయి ఖచ్చితంగా.
సో ఇది జనరల్గా మనం మాట్లాడుకుంటున్నాం. బట్ ఏంటంటే జెమ్ స్టోన్ మళ్ళీ వస్తే మనకి బుధుడికి చెప్పేది ఎప్పుడు పచ్చలే చెప్తాం. పచ్చలే వేసుకోవాలి వీళ్ళు. అండ్ ఆల్సో గోల్డ్లో వేసుకోవాలా సిల్వర్లో వేసుకోవాలా నిర్ధారించడం జాతక రీత్యా. ఎందుకంటే ఇండివిజువల్ జాతకం పరిశీలిస్తే కానీ మనకి తెలియదు అనమాట దేంట్లో వేసుకోవాలి అంటే ఎక్కడ పొజిషన్ ఉన్నారు ఏంటి అనేది. రాశి అంటే ఏంటి, చంద్రుడు అందులో ఉండడం, ఆ ఇంట్లో ఉండడం, ఆ భావంలో ఉండడం మనం చెప్తున్నాం. సో పచ్చలు వేసుకోవడం వీళ్ళకి బాగా కలిసి వస్తుంది, బాగుంటుంది.
కలిసి
అలాగే నేను ఇందాక చెప్పినట్టు లక్ష్మీదేవిని కొలవడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. కుబేరుని కూడా కొలవచ్చు, లక్ష్మీ కుబేరులు, లక్ష్మీ గణపతి, ఇదన్నీ డబ్బు కోసం జనరల్గా. అండ్ ఆల్సో పైకి రావడానికి గురించి. అండ్ ఆల్సో ఇంకోటి ఏం చేయొచ్చు అంటే గణపతికి ఎప్పటికైనా వెడ్నెస్డే వెడ్నెస్డే పూజ చేయడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. అండ్ విష్ణుమూర్తికి ఎక్కువ చేస్తాం మనం వెడ్నెస్డే. సో విష్ణుమూర్తిని కూడా కొలవచ్చు అనమాట వీళ్ళు. అలాగే బుధుడు బాగా అంటే ఇంకా ఎక్కువ పైకి రావాలి లేకపోతే ఇంకా బెనిఫిక్ రిజల్ట్స్ ఇవ్వాలి అన్నప్పుడు ఏంటంటే నవగ్రహాలకి మనం చేయమని చెప్తూ ఉంటాం అనమాట. అంటే శాంతి పూజలు కానీ లేకపోతే నవగ్రహం చుట్టూ ప్రదక్షిణ చేయడం కానీ బుధవారం బుధవారం చేయమని చెప్తూ ఉంటాం. అండ్ విష్ణుమూర్తి రూపం ఏదైనా సరే చేసుకోవడం అనేది చాలా చాలా మంచిది వెడ్నెస్డే వెడ్నెస్డే. అలాగే గణపతి ఇందాక చెప్పినట్టు గణపతి గరికకి పెడితే అబ్రాడ్ వెళ్ళే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అనేది ఒక సూచన అనమాట.
రైట్. ఒకవేళ బుధుడు మీనంలో ఉండి ఆబ్వియస్ గా మీనంలో నీచపడతాడు కాబట్టి ఒకవేళ నీడ మీనంలో కనుకుంటే ఎట్లా సజెస్ట్ చేస్తారు మీరు?
నిజం. అప్పుడు యాక్చువల్గా స్టోన్స్ ఎక్కువ సజెస్ట్ సజెస్ట్ చేయం అన్లెస్ అంటిల్ it's warranted. జాతకంలో కావాలి అంటే తప్ప మేము స్టోన్స్ సజెస్ట్ చేయము.
సజెస్ట్ చేయరు.
So it is it should be warranted. ఏంటంటే ఒక డాక్టర్ ఏంటంటే క్రోసిన్ ఇచ్చి పంపించేసినట్టు అనుకుందాం, ఒకసేపు యాంటీబయాటిక్ అవసరం లేదు చూద్దాము రెండు రోజులు. సో ఇది కూడా అలాగే అనమాట. Unless until it is warranted in the horoscope మీరు పెట్టుకోమని మొన్న అడిగినా కూడా నేను చెప్పాను ఏం అక్కర్లేదు ఇప్పుడు వదిలేసేయండి అని చెప్పి. సేమ్ బుధుడు స్టారే బుధుడి పెట్టుకుంటాను అని వద్దు ఇప్పుడు వదిలేయండి అని చెప్పాను అనమాట.
ఓకే.
సో ఎందుకంటే రిలేషన్షిప్స్ ఏమో బేసికలీ ఆ గ్రీన్ ఎప్పుడు పెట్టుకున్నా కూడా గ్రీన్ స్టోన్ కొన్ని రిలేషన్షిప్స్ దగ్గర ప్రాబ్లమ్స్ వస్తాయి unless until it is in a positive way.
right.
So అలాంటి టైంలో కొన్నిసార్లు వద్దని చెప్పే ఛాన్సెస్ కూడా ఉంటాయి అన్నమాట.
ఉంటాయి.
ఏదైనా సరే జాతకం పరిశీలించుకోవాలి. Because బుధుడు నీచపడ్డం అనేది మనం రాశి కాదు, ఈ రాశి అధిపతి నీచపడ్డాడు,
అదే
ఈ రాశి అధిపతి నీచపడ్డాడు.
నీచపడ్డాడు,
సో మిగతా కూడా గ్రహాలు ఉంటాయి కదా, సో అవన్నీ చూసుకుని నీచభంగ రాజయోగాలు కూడా అవ్వచ్చు, డబ్బు తక్కువ ఉంటుంది జనరల్గా.
అవ్వచ్చు.
ఏంటంటే సంపాదనలో నీచభంగ రాజయోగాలు ఉంటే ఎక్కడికో తీసుకెళ్ళిపోతుంది, లేకపోతే ఏంటంటే చాలా.
ఒకటేసారి ఆ లిఫ్ట్ ఉంటుంది అని అంటారు.
అలాగే ఇదేంటంటే స్టోన్స్ వేసుకున్నప్పుడు, జెమ్ స్టోన్ వేసుకున్నప్పుడు కూడా అలాగే లిఫ్ట్ అనేది ఇమీడియట్ వచ్చేస్తుంది.
రైట్.
ఆ పీరియడ్ రావాలి అంతే, ఒక
బూమ్. <laughs> రైట్.
గబ పైకి తీసుకెళ్ళిపోతుంది అంతే.
అంతే, అదే అదే.
ఎంతమందిని చూడలేదు అట్లాంటి వాళ్ళు.
రైట్.
చెప్పులు కుట్టుకునే వాళ్ళకి పైకి వెళ్ళిపోయే వాళ్ళ పిల్లలందరూ పైకి ఐఏఎస్ చేసిన వాళ్ళు అంటే కష్టపడతారు.
ఎంతో మంది.
నేను ఇక్కడ కూర్చుని నేను ఏమి చేయకుండా పైకి రావాలంటే అది అవ్వదు, గ్రహాలు కుదరదు అంతే.
నాకు నీచభంగ రాజ్యం ఉందండి అంటే కుదరదు. హార్డ్ వర్క్ is must.
చాలా మంది గజకేశ్వరి యోగం ఉంది నాకని కూర్చునే వాళ్ళు ఉన్నారు. గాల్లో దీపం పెట్టి దేవుడా నిమాయమా అంటే అది ఎలా అవుతుంది?
ఎవడు ఎవడు కాపాడు.
ఎవరిది వాళ్ళు చూసుకోవాలి కదా.
Correct correct
ఇవన్నీ మనం చేసుకో పరిహారాలు చేసుకోమన్నాం అంతే.
correct correct.
పరిహారాలు చేసుకుంటే పైకి వెళ్ళడానికి ఛాన్సెస్ కన్నా. సో ఇవన్నీ చేసుకుంటే ఏంటంటే పాజిటివ్, ప్లస్కి ప్లస్ యాడ్ చేస్తే డబుల్ ప్లస్ దాన్ని తీసుకెళ్తుంది అనమాట.
<laughs>
సో అందుకని చెప్తాం మనం.
Right right.
So తప్పక బాగుంటుంది, కానీ నీచం అయినప్పుడు మాత్రం తప్పక జాతకం పరిశీలించుకోవాలి.
పరిశీలన చేసుకోవాలి.
అది ఇదైతే నీచం అవడం అనేది కామన్ చాలా మంది జాతకాల్లో ఉంటుంది. ఎందుకంటే తిరుగుతూనే ఉంటుంది forty five days, forty forty days, forty five డేస్కి, one and half months, sometimes thirty డేస్కి వెళ్ళిపోతుంది.
చాలా ఫాస్ట్గానే. అవును.
So it all depends. So అది అండ్ ఆల్సో ఇప్పుడు మూన్ ఏ పొజిషన్ ఎలా ఉంది అంటే రాశి మాట్లాడుతున్నాం కదా, మూన్ పొజిషన్ ఎలా ఉంది అది అది చూసుకోవాలి.
చూస్తారు.
అది అంటే ఏ ఏ భావం అది, ఏ భావానికి అధిపతి, ఇలాంటివన్నీ చెప్తూ ఉంటాం కదా దాన్ని బట్టి.
రైట్. తప్పకుండా తప్పకుండా చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. డెఫినెట్ గా చాలా బుర్రతో ఆలోచించే వాళ్ళు చాలా సౌమ్యులు అని చెప్తున్నారు. పచ్చలు వేసుకోవాలంటున్నారు, కానీ జాగ్రత్త అవసరం. ఆ జాతక పరిశీలన అనేది ఖచ్చితంగా చేయించాలి అని చెప్తున్నారు.
అవసరం.
కాబట్టి ఆ జాతకాన్ని చూపించుకుని పచ్చల జోలికి వెళ్తే బెటర్.
కరెక్ట్. అంతే.
రైట్ అండి, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇక నెక్స్ట్ తులారాశి గురించి మాట్లాడుకుందాం. Thank you, నమస్తే.